రామాయణం ప్రకారం యుద్ధం జరుగుతున్నప్పుడు రావణుని కుమారుడైన మేఘనాథుడు లక్ష్మణుడిపై శక్తి అస్త్రాన్ని ప్రయోగించడంతో లక్ష్మణుడు స్పృహ కోల్పోయాడు. అప్పుడు హనుమంతుడు సుషేనుడి ఆజ్ఞ ప్రకారం హిమాలయాల్లోని ద్రోణగిరి పర్వతాన్ని తీసుకువచ్చి సంజీవని మూలికతో లక్ష్మణుణ్ణి బ్రతికించాడు. ఈ ద్రోణగిరి పర్వతమే ప్రస్తుత శ్రీలంకలోని రుమసల పర్వతం అని ఎలా చెప్పగలం? నైన్టీన్ నాట్ త్రీలో రైట్ బ్రదర్స్ విమానాన్ని కనిపెట్టే కంటే ముందే కొన్ని వేల సంవత్సరాల క్రితం రావణుడు అత్యంత టెక్నాలజీతో కూడిన విమానాలను ఉపయోగించాడని చెప్పడానికి సాక్ష్యం ఏమిటి? రామాయణం ప్రకారం అశేషమైన వానర సైన్యం లంకకు చేరుకోవడానికి కేవలం ఐదు రోజుల్లోనే రామసేతు వారధిని నిర్మించింది. ప్రస్తుతం రామేశ్వరం నుండి శ్రీలంకలోని మన్నార్ ద్వీపం వరకు గల యాడమ్స్ బ్రిడ్జియే ఈ రామసేతు అని ఎలా చెప్పగలం? ఇలా రామాయణం నిజమేనని నిరూపించే ఏడు సాక్ష్యాలను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. Let's begin our episode. Number one, శ్రీలంకలోని రుమసలా పర్వతం. రామాయణంలోని యుద్ధ పర్వంలో ద్రోణగిరి పర్వతం మరియు సంజీవని మూలిక గురించి ఇలా ప్రస్తావించబడింది. యుద్ధం ప్రారంభమైన తర్వాత లక్ష్మణుడు మరియు రావణ కుమారుడైన మేఘ